ఈమె పేరు లక్ష్మి. పేరుకు తగ్గట్టుగానే మూగజీవాలను చేరదీస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తుంది. ఆకలితో అలమటిస్తున్న వందలాది వీధి శునకాల పాలిట అన్నపూర్ణగా మారింది. bhadradrikothagudem జిల్లా భద్రాచలం ఏజెన్సీలోని దుమ్ముగూడెం మండలం చిన్ననల్లబెల్లి గ్రామానికి చెందిన లక్ష్మి గత ఇరవై సంవత్సరాలుగా మూగజీవాలకు, శునకాలకు ఆకలిని తీరుస్తూ మానవత్వాన్ని చాటుకుంటుంది. ప్రతిరోజు ఆరు కేజీల అన్నాన్ని వండి శునకాలకు అందిస్తుంది. ఆకలి తీర్చడమే కాకుండా తన ఇంటితో పాటు తన ఇంటి ముందున్న మర్రి చెట్టు తొర్రను సైతం శునకాలు నివసించేందుకు వీలుగా సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో local eighteen లక్ష్మిని పలకరించగా లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ, వాస్తవానికి ఇళ్లల్లో పెంపుడు కుక్కలను చాలామంది పెంచుకుంటారు. వాటిని అపురూపంగా చూస్తూ ముద్దు ముద్దు చేసే వాళ్ళని సైతం చూస్తుంటాం. కానీ అదే వీధిలో కనిపిస్తే చీకొడతాం. ఆకలితో గ్రామంలో శునకాలు పడుతున్న బాధను చూసి శునకాలను చేరదీయడం అలవాటుగా మారింది అని తెలియజేశారు. తన తమ్ముడు ఆటో నడపగా వచ్చిన డబ్బులతో శునకాలను అల్లారు ముద్దుగా చూస్తున్నానని లక్ష్మి అంటున్నారు.
అనాథ కుక్కలు, రోడ్ల మీద తిరిగే కుక్కలు ఒక ఇరవై ముప్పై కుక్కలు వచ్చిన కుక్కలన్నిటికీ భోజనం పెడుతూనే ఉంటాను. అన్నిటికీ వాటికి ఒంట్లో బాగాలేకపోయినా హాస్పిటల్కి వాటికి వీటికి తిప్పుతూనే ఉంటాను. మా ఇంట్లో కూడా ఉన్నాయి ఓ పది కుక్కల దాకా. అంతే. పాపం రోడ్ల మీద తిరిగే వాటికి ఒక ముద్ద అన్నం పెట్టడానికి కూడా ఎవ్వరు పెట్టరండి ఇక్కడ. ఏదైనా ఇంటి ముందుకు వస్తేనేమో పెద్ద గొడవ, పడుకొని ఇవ్వరు, ఏమి ఇవ్వరు, కొడతారు, చేస్తారు, కోళ్ళు పడుతున్నాయి, అవి పడుతున్నాయి, ఇవి పడుతున్నాయి అని అంటున్నారు. మా ఇంటి ముందేనండి చాలా జరిగినాయి. ఒక ఇరవై ముప్పై కుక్కల దాకా చనిపోయినాయి. బండ్లు గుద్దేసి స్పీడ్గా వెళ్ళటం, అడ్డు రావటం, గుద్దేసుకోవడం, పాప అనాథ కుక్కలాగా అలా పడిపోయి ఉండడం. ఏమీ లేదండి. ఎందుకు అన్నం పెడుతున్నారు వాటికి, మీకేం అవసరం, కోళ్ళు పడితే మా కంప్లైంట్లు వస్తున్నాయి అని పెద్ద గొడవ చేస్తున్నారు. అన్నం పెట్టొద్దు అంటున్నారు నన్ను. ఇగోండి ఆ బేసిన్లో పెట్టిన అన్నం కూడా దొంగ చాటుకు పెట్టవలసిన కర్మ పెట్టింది వాటికి, నోరు లేని జీవాలకు కూడా. ఎక్కడ చూస్తే ఫోటోలు మొన్న పేపర్ కూడా ఇచ్చేశారు, అన్నాలు పెడుతున్నారు, మా కోళ్ళు పట్టేస్తున్నాయి, లేగలు పడుతున్నాయి, నువ్వు పెట్టబెట్టే. అవి నేను పెట్టినా పెట్టకపోయినా అవి తిరిగే కుక్కలు, రోడ్ల మీద తిరిగే కుక్కలు ఎలాగైనా తిరుగుతాయి.
చాలా ఒక యాభై కుక్కలు వచ్చిన కుక్కలు అన్నిటికీ భోజనం పెట్టే పంపిస్తాను. నా ఇంటి ముందుకు వచ్చి అనుకో ఒక్క ముద్దన నేను తినేసి మానేసి కూడా వాటికి పెడతానండి. ఒక రోజుకి ఒక ఆరు కేజీల దాకా వండుతూనే ఉంటాను. చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అండి కుక్కలు. ఏ కుక్క గడిపైనా ఒంట్లో బాగోలేకపోయినా, వాటికి పురుగులు పడినా, కాళ్ళు దెబ్బ తగిలినా నేనే చేతులతోటైనా శుభ్రం చేసి పసుపులు గిసుపులు రాసి వాటికి తగ్గే తగ్గేదాకా నేనే నా ఇంట్లో ఉంచుకుంటాను. ఉంచుకొని పంపిస్తాను. వాటికి నోరు లేని వాటికి ఏమైనా ఎంత చేసినా పుణ్యమే వాటికి. మనం తప్ప ఇంకెవరు ఉన్నారండి వాటికి కూడా.